హాయ్, హలో, నమస్తే, welcome to Mega nine T V. నేను మీ జనని. HariHaraVeeramallu ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటున్న పవర్ స్టార్ సినిమా ఇది. ఎన్నోసార్లు రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు, కానీ అనౌన్స్ చేసిన డేట్కు రాలేదు. ఇప్పుడు వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిదిన రావడం ఖాయమంటూ ప్రకటన చేశారు. మరోవైపు అదే డేట్కు రాబిన్ హుడ్ వస్తున్నాడు అంటూ వీరమల్లుతో పోటీకి సై అంటున్నాడు నితిన్. దీంతో ఎన్నో అనుమానాలు. పవర్ స్టార్ వీరాభిమాని అయిన నితిన్ పవన్ సినిమాకు పోటీగా తన సినిమా రిలీజ్ చేయడం ఏంటి అనేది అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. మార్చి ఇరవై ఎనిమిదిన వచ్చేది ఎవరు? ఒకవేళ వీరమల్లు వస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? వీరమల్లు రావడం లేదు కాబట్టి నితిన్ రాబిన్ హుడ్ మూవీని రిలీజ్ చేయాలి అనుకుంటున్నాడనే టాక్ బలంగా వినిపిస్తుంది. అయితే వీరమల్లు మేకర్స్ మాత్రం తగ్గడం లేదు, రావడం పక్కా అంటున్నారు. మరోవైపు రాబిన్ హుడ్ కూడా తగ్గేదేలే, మార్చ్ ఇరవై ఎనిమిదిన రాబిన్ హుడ్ వస్తుందని స్పెషల్ పోస్టర్స్ రిలీజ్ చేస్తుండడం ఆసక్తిగా మారింది. అయితే అనౌన్స్ చేసినట్టుగా వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిదినే వస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనేది చూస్తే లాభపడేది నిర్మాత ఏఎం రత్నమే అని చెప్పొచ్చు. కారణం ఏంటంటే పవర్ స్టార్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న తన నుంచి వస్తున్న ఫస్ట్ మూవీ కావడంతో వీరమల్లుకు ఓపెనింగ్స్ ఓ రేంజ్ లో ఉంటాయి. ఇక పాజిటివ్ టాక్ వస్తే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం ఖాయం. అప్పుడు వీరమల్లు పార్ట్ టూకు మరింత క్రేజ్ పెరుగుతుంది, మరింతగా బిజినెస్ జరుగుతుంది. ఇక వీరమల్లు అనుకుంటున్నట్టుగా మార్చి ఇరవై ఎనిమిదిన వస్తే ఎవరికి నష్టం అంటే అదే డేట్కు రావాలనుకున్న నితిన్కి అని చెప్పొచ్చు. ఎందుకంటే మరో డేట్ చూసుకోవాలి. పైగా రాబిన్ హుడ్తో పాటు నితిన్ నటిస్తున్న తమ్ముడు సినిమా కూడా రిలీజ్కి రెడీ అయింది. రాబిన్ హుడ్ ఎంత త్వరగా వస్తే తమ్ముడు సినిమాకు అంత మంచిది, లేకపోతే తమ్ముడు సినిమా మరింతగా ఆలస్యం అవుతుంది. అలాగే మార్చ్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేయాలి అనుకున్న మ్యాడ్ స్క్వేర్ కూడా మరో డేట్ చూసుకోవాలి. నాగవంశీ పవన్ సినిమా వస్తే పోటీగా ఈ సినిమాను రిలీజ్ చేయరు. వీటితో పాటు మార్చి నెలాఖరున రాబోతున్న డబ్బింగ్ సినిమాలైన మోహన్ లాల్ లూసిఫర్ టూ, విక్రమ్ వీర ధీర శూరన్ పార్ట్ టూకు థియేటర్లకు సమస్య వస్తుంది. సల్మాన్ సికిందర్ వలన హిందీలో వీరమల్లుకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మరి మార్చి ఇరవై ఎనిమిదిన ఏం జరగనుందో చూడాలి.